హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాకైతే ఫుల్గా జలుబు చేసింది. ఏం తిన్నా కూడా నోటికి రుచిగా అనిపించటం లేదు. నాకైతే ఏదైనా కారం కారంగా తినాలనిపించింది. అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మని అడిగితే ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసుకో, అది బాగుంటుంది అని చెప్పింది. ఇంకా నేనైతే వెల్లుల్లి కోడిగుడ్డు కారం అయితే చేసుకుంటున్నాను. ఎవరికైనా నోరు బాగాలేనప్పుడు ఏదైనా కారంగా తినాలనిపిస్తే ఇది చేసుకోవచ్చు. చేయడం కూడా చాలా ఈజీ. ముందైతే ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లిపాయలు అలాగే ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ, చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మిక్సీ జార్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అలాగే ఒక మూడు స్పూన్లు కారం కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు దీన్ని ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. దీన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు తీసుకుని వాటిని ఇలాగా ఒక దారంతో ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా. ఈ రెసిపీ నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, వెల్లుల్లి కారం ఒకటే తినలేనేమో అని అమ్మ అయితే ఫ్రిడ్జ్లో ఒక రెండు కోడిగుడ్లు ఉన్నాయి, వాటిని ఉడకబెట్టుకుని ఇలా కట్ చేసుకుని వేసుకో, టేస్ట్ ఇంకా బాగుంటుంది అని చెప్పింది. అందుకని అయితే ఇంకా ఈ ఎగ్స్ని కూడా ఇలా ఉడకబెట్టుకుని కట్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ తాలింపు గింజలు కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఇంకా ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకుని తింటే సూపర్ ఉన్నదండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.